Hello my YouTube family, wedding season వచ్చేస్తుంది కదా, అంటే శారీస్ కూడా కొనుక్కోవాలి కదా. సో మన తెలంగాణలోని పోచంపల్లికి వెళ్దామని చెప్పి ఇట్లా వచ్చాము శారీస్ కొనడానికి. అయితే ఇక్కడ మనకి ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఇట్లా పెట్టారనమాట, ఇట్లా కళానిలయం అని చెప్పి. సో ఇందులో గవర్నమెంట్ వాళ్ళు కొంతమందికి అకామిడేషన్ లాగా ఇస్తారు, వాళ్ళు అక్కడ వీవ్ చేసుకొని అక్కడ శారీస్ అమ్ముకోవడానికి అని చెప్పి. సో మేమైతే దీనికి ఎంట్రన్స్ తీసుకున్నాము. దీని లోపలికి వెళ్ళాలంటే ten rupees per head pay చేయాలండి. పోచంపల్లిలో షాప్స్ ఉంటాయి కదా, ఎందుకు ఇట్లా కళానిలయంకి వెళ్ళాలనుకుంటున్నారు అనుకోకండి. ఎందుకంటే డైరెక్ట్గా వీవర్స్ నుంచి పర్చేస్ చేస్తే మనకి ప్రైస్ కూడా తగ్గుతుంది అనమాట. సో వాళ్ళు ఎట్లా వీవ్ చేస్తున్నారు అనేది మనం కూడా చూడొచ్చు కదా. సో చూడండి ఒకసారి అతను ఏం చెప్తున్నాడు.
పెట్టుకుంటే అది స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు ఉడకబెట్టక ముందు రా సిల్క్. అది ఉడకబెడితే ఇట్లా మెత్తగా మారుతుంది. మారిన తర్వాత మనం ఏంటంటే ఒక చీరకు ఎంత గ్రామ్స్ కావాలని చీరకు మనం బాయిల్ చేసినాక దాన్ని ఉడకబెట్టినాక మళ్ళీ ఈ థ్రెడ్ ఎండేస్తాం అన్నట్టు. బయట వేసిన తర్వాత వాళ్ళ మనం ఎవరి ఇంట్లో అంటే ఎవరి వైపు అయితే వాళ్ళ ఇంట్లో చేస్తాం అన్నట్టు. చేసిన తర్వాత ఈ ఈ- ఈ థ్రెడ్ మిషన్ మనం ఆసు మిషన్ ఐడియా ఉందా? మల్లేశం మూవీ చేసారా, అందులో ఆసు మిషన్ ఉంటుంది. ఈ మెజర్మెంట్ దానికి కరెక్ట్ సెట్ చేస్తాం. సెట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చీరకు నాలుగు వందల గ్రామ్స్ అంటే ఒక రెండు చీరలకు ఒకటేసారి పోస్తాం, ఎనిమిది వందల గ్రామ్స్ థ్రెడ్ పోస్తాం. పోసిన తర్వాత మనము ఎక్కడ ఏ డిజైన్ రావాలని మళ్ళీ గ్రాఫ్లో తీసుకుంటాం. తీసుకునే ముందు ఏంటంటే ఇప్పుడు డిజైన్ గ్రాఫ్లో డబ్బాలు కాలమ్స్ ఉంటాయి కదా, ఆ కాలమ్స్ ఏంటంటే ఆ కాలమ్స్ వైజ్గా మనం సెట్ చేసినాక ఆ డిజైన్ సెట్ అయిపోయిన తర్వాత ఒక నలభై డబ్బాలు ముప్పై డబ్బాలు వచ్చిందనుకో, మీకు చూపిస్తే మీకు చూపిస్తే ఐడియా వస్తుంది.
సో ఇక్కడ అయితే ఇట్లా ఒక త్రీ టు ఫోర్ వీవర్స్ అయితే ఉన్నారు మేము వెళ్ళినప్పుడు. సో ఇట్లా మనకి ఏమైనా కావాలంటే వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
అది మనం ఏ కలర్ కావాలంటే మళ్ళీ టై చేసుకోవాలి, డై చేసుకోవాలి.
సో ఇట్లా రా సిల్క్ థ్రెడ్స్ అనేది అయితే మనకి బెంగళూరు నుంచి వస్తాయంట ఇక్కడికి పోచంపల్లిలో. సో ఇక్కడ టైప్స్ ఆఫ్ లూమ్స్ ఇంకా థ్రెడ్స్ ఇట్లా అన్నీ అందరికీ తెలిసేలాగా మంచిగా బోర్డ్స్ లాగా పెట్టారనమాట. సో చెప్పాను కదా ఒక ఫోర్ టు ఫైవ్ వీవర్స్ ఉన్నారని చెప్పి. సో ఇతను ఇంకొక అతను అనమాట. సో ఇతను చేసే శారీ అయితే నాకు నిజంగా బాగా నచ్చింది. సో నేను అడిగాను అనమాట మనకు కావాల్సిన డిజైన్స్ ఏమైనా చేస్తారా అని, కానీ వాళ్ళకి ఇట్లా ప్రింటింగ్వి ఉంటాయంట. సో వీల్ మనం చూపించేదైతే ఎక్కువ వీల్ అవ్వదు అని అని చెప్పారనమాట. సో చూసారా ఎవరికి వాళ్ళు సెటప్ అయితే మంచిగా చేసుకున్నారు. సో గవర్నమెంట్ ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి మీలో ఎవరికైనా శారీస్ రిక్వైర్మెంట్ ఉంటే పోచంపల్లి అయితే పక్కా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నా. Thanks for watching. Please do like, share, comment and subscribe.